అలాగే మన పార్టీ ప్రజా పోరాటాలు చేయాలన్నా, కష్టాల్లో ఉన్న ప్రజలకు అండగా నిలబడాలన్నా, పార్టీని మరింత బలంగా ప్రజల్లో తీసుకెళ్లాలన్నా పార్టీకి ఆర్థిక బలం చాలా అవసరం. ఒకవైపు తన స్టార్డమ్ వదులుకొని ప్రజల కోసం రాజకీయాలు చేస్తూ, తీరిక దొరికినప్పుడు ఎప్పుడో ఒక సినిమా చేస్తూ ఆ డబ్బులతో పార్టీని నడిపిస్తున్నారు. అలాగే ఎంతోమంది నిస్వార్థ జన సైనికులు నా సేన కోసం నా వంతు అంటూ సమాజం పట్ల బాధ్యతతో ఇస్తున్న విరాళాలతో పార్టీని నడిపిస్తున్నారు. డబ్బు మీద ఆశ లేని వ్యక్తి మన నాయకుడు PawanKalyan గారు. ఆయన సంపాదనలో అధిక భాగం కష్టాల్లో ఉన్న వారి కన్నీరు తుడవటం కోసం వెచ్చించిన గొప్ప వ్యక్తి. ఆయన చేస్తున్న పోరాటానికి ఆర్థికంగా అండగా నిలబడటం అంటే మన బిడ్డల భవిష్యత్తు కోసం పునాది వేస్తున్నట్లే. రేపటి తరం కోసం ఆయన చేస్తున్న పోరాటానికి, జనసేన పార్టీ బలోపేతానికి విరాళాలు అందిద్దాం. కొత్త తరం రాజకీయ వ్యవస్థ నిర్మిద్దాం. నేను నా జనసేన కోసం విరాళం ఇస్తున్నాను. మరి మీరు? జై జనసేన, జై హింద్.